Vijayawada Gannavaram national హైవేకి అలాగే ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఒక మంచి house అయితే చూడబోతున్నామండి. అయితే మనకి bank ఆక్షన్లో సేల్కి వచ్చింది. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చు, ఇది ఒక జీ ప్లస్ వన్ house అండి. లొకేషన్ వచ్చేసి చెన్నౌట్పల్లి అండి, గన్నవరంలో వస్తుంది. ఈ house మొత్తం వచ్చేసి అండి మూడు వందల ముప్పై మూడు స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి, అంటే మూడు వందల ముప్పై మూడు గజాలండి. ఇంటి ముందు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. విజయవాడ నుంచి గన్నవరం వెళ్ళే నేషనల్ హైవేకి అతి దగ్గరలో ఉంటుంది. అలాగే ఎయిర్పోర్ట్కి కూడా చాలా దగ్గరలో వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. కేవలం ఒక కోటి పది లక్షలకైతే సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, ఇది ఒక G plus one duplex house అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. అది కూడా గన్నవరం ఎయిర్పోర్ట్కి దగ్గరలో అండి. మీరు house చూడొచ్చు బయట నుంచి. కారిడార్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. ఇది మనకి bank ఆక్షన్లో ఒక కోటి పది లక్షలకైతే సేల్కి వచ్చింది. మీరు ఎవరికైనా ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. మీరు house అయితే చూడొచ్చు ఫ్రంట్ నుంచి. ఎలివేషన్ కూడా చాలా బాగుంది. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.